అలాగే ఈరోజు సమావేశానికి వచ్చినటువంటి ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి, అలాగే గౌరవ కౌన్సిలర్స్ అందరికీ కూడా, అలాగే మీడియా సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వైస్ చైర్మన్లకు సీటు ప్రత్యేకంగా వేయలేదనే ధర్నాని ఓకే అది కవర్ అయింది కాబట్టి, ఈ ఇష్యూ బయటికి తీసుకొచ్చారు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారంగా ఏదైతే ఉంటే అది ఫాలో అవుతే బాగుంటుంది. ప్రోటోకాల్స్ ఏదైనా మనం డిస్కస్ చేస్తాం. ప్రోటోకాల్ కమిటీ ఉంటుంది మనకి, వేసుకున్నామో లేదో మరి ఈ కౌన్సిల్లో వేసుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ కమిటీస్ వేసుకోవాలి. దాంట్లో ప్రోటోకాల్ కమిటీ కూడా ఉంటుంది. ఆ ప్రోటోకాల్ కమిటీ ముందు పెట్టి ఒకసారి మాట్లాడితే తెలుస్తుంది మీకు. ఇప్పుడు ఎమ్మెల్సీ గారికి తెలుసు, ఇంకా విధాన సభలో ఉంటుంది, అసెంబ్లీలో ఉంటుంది, అన్నింటిలో కూడా ప్రోటోకాల్ కమిటీ ఉంటుంది. వాళ్ళు డిసైడ్ చేస్తారు ఎలా చేయాలి, ఏం చేయాలి, సభ ఎలా నడపాలనే విషయాన్ని. దాన్ని ఒకసారి గుర్తు చేసి మనం అందరం మాట్లాడుకుంటే బాగుంటుంది. ఎంతసేపు కూర్చునేది కదా, మీరు చెప్పాల్సిన అంశం ఎక్స్పోజ్ అయింది, దాన్ని చెప్పాల్సింది చెప్పేశారు కాబట్టి ఇంకా సభ మొదలు పెడితే మిగతా విషయాలు కూడా మాట్లాడుకోవచ్చు. దానివల్ల ఇంకా కంటిన్యూ చేస్తే ఏమైనా
అధ్యక్ష, ఈ అంశం ఎందుకు తీసినారు?
తీసుకోవాలి.
సభ స్టార్ట్ చేయమని చెప్తాం సార్.
సభ సభ మొదలు పెట్టచ్చు.
మీరు గౌరవ సభ్యుల కింద కూర్చుంటే సభ ఎలా స్టార్ట్
లేదు, ఆల్రెడీ మేము అడిగిన దాకా మా
లేదు సార్, లేదు సార్,
బాగుంటుంది?
మర్యాదగా మా వాళ్ళకి
బాగుంటుంది.
సార్ మేము ఒప్పుకోం సార్.
అవమానం చేస్తారు, కింద కూర్చుంటాం. సభ స్టార్ట్ చేయమన్నాం, కింద కూర్చుంటాం, స్టార్ట్ చేయమన్నాం.
చైర్పర్సన్
మేము కూడా కింద కూర్చొని చేయమంటే చేస్తాం సభ.
అది లేదు సార్, మీ ప్రోటోకాల్ మీకు ఉంది సార్, చైర్ మాకు లేదు ప్రోటోకాల్. అది చైర్పర్సన్ చెప్తుంది కాబట్టి మీకు ఇది.
బాగుంది. గౌరవ సభ్యులు పై
అంటే సార్ ఇక్కడ అందరూ బాధ కలిగించే విషయం ఏంటంటే 3 ఏళ్ల నుంచి లేని ప్రోటోకాల్ ఇది ఒక్క నెలకి ఇప్పుడే మొదలైందా? ఇది ఎవరికైనా స్పెషల్ ఇంట్రెస్ట్ ఉందా? ఆ టేబుల్ అట్లా తీపిచ్చి చైర్మన్ అంటే ఒక మైనార్టీకి సంబంధించినటువంటి వైస్ చైర్మన్, ఒక దళితకు సంబంధించినటువంటి వైస్ చైర్మన్లను వాళ్ళని తీసి కౌన్సిలర్ లాగా ఈరోజు కూర్చోబెట్టాలని ఎవరి స్పెషల్ ఇంట్రెస్ట్ అనేది ఇక్కడ మాకు తెలియాల్సిన అవసరం ఉంది సార్.
స్పెషల్ ఇంట్రెస్ట్ తోనే చేసింది
సార్, ఇక్కడ రెండు విషయాలు దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి.
3 సంవత్సరాల నుంచి అంటే కాదు సారు, అన్ని సంవత్సరాల నుంచి కౌన్సిలింగ్ నడిచింది. ఈ 3 ఏళ్ళు
మూడు అంటే
ఇంకా
ఏంటి కాదు, ఎన్ని
ఇప్పుడు
గత కౌన్సిల్లో వైస్ చైర్మన్ ఆడ కూర్చుంటే పైన కూర్చుంటే ఇంకా అల్తాఫ్ ఉన్నప్పుడు ఇప్పుడు చేంజ్ అయిన రూల్ అది.
చైర్మన్లు చేంజ్ అయినారు, ఎన్ని కౌన్సిలర్లు చేంజ్ అయినారు, ఎన్ని ఎమ్మెల్యేలు చేంజ్ అయినారు, అన్ని సంవత్సరాల నుంచి లేదు.
ఇంకా
ఇప్పుడు ఈ నెల ఒకటి ఇట్లా ఎందుకు అయింది?
అయిపోయింది, నేనే చెప్తాను.
అదే సమాధానం, దానికి సమాధానం సార్. ఈ 3 నెలలు, ఈ 3 సంవత్సరాల నుంచి కాదు సార్,
ఎందుకంటే
సార్ అధ్యక్షుడే చెప్తుంది సార్.
అన్ని సంవత్సరాల నుంచి
నేనే చెప్తాను, ఎందుకంటే మీరు అరుచుకుంటే ఏమొస్తుంది కదా, ఎక్కడో చోట అమికబుల్ సొల్యూషన్ రావాలి కదా.
సార్ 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 వద్దు సార్. సార్ గౌరవ ఎమ్మెల్యే గారు సార్, ఎమ్మెల్యే సార్ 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 దయచేసి సార్ ఎమ్మెల్యే గారు దయచేసి మీరు కాదు సమాధానం చెప్పేది.
చెప్పనే లేదు.
నన్ను మాట్లాడాలి కదా, ఒకటే
అధ్యక్షుడే చెప్పాలి. వద్దమ్మా, కూర్చో కూర్చో. సార్ సార్ దయచేసి సార్, అధ్యక్షుడు చెప్పండి సార్. ఇప్పుడు మాకంటే ఇప్పుడు మమ్మల్ని అవమానించారు సార్.
అధ్యక్షుల వారికి అన్ని విషయాలు తెలియచ్చు, తెలియకపోవచ్చు.
సార్ సార్ మమ్మల్ని అవమానించే మీరా అధ్యక్షులా? మీతోనే మాట్లాడతాం.
ఎవరు అవమానించరు.
మీరే అవమానిస్తే మీ దగ్గర మాట్లాడతాం.
లేదు,
మేమేం అవమానించలేదు వీళ్ళని.
మళ్ళీ మీ అధ్యక్ష సమాధానం చెప్పి అధ్యక్షులే.
ఎందుకంటే మీరు
దయచేసి సార్ మీరు చైర్పర్సన్ ఎన్కేసుకోరాదాను సార్. మీరు ఏదైనా ఉంటే మాట్లాడి సభలో ఎన్కేసుకోరాదాను సార్. అధ్యక్ష సమాధానం చెప్పండి.
ఎవరిని ఎవరిని వెనకేసుకొచ్చేది లేదు, రామంచర్ల ఉంటది.
మీరు సమాధానం చెప్పండి అధ్యక్ష, మీరు సమాధానం చెప్పండి.
సరే,
ఎమ్మెల్యే గారు చెప్పేది మాకు ఎమ్మెల్యే గారు తెలుదా?
మీరు అనుమతిస్తే నేను మాట్లాడతాను, నేను
మేము ఎమ్మెల్యే గారు అడగాలి క్వశ్చన్ అడగమా?
ఏంది అధ్యక్ష మీరు?
మాట్లాడు.
మా ఎమ్మెల్యే గారు మాకు తెలుసా? ఎమ్మెల్యే గారు క్వశ్చన్ అడగమా?
నరసింహ గారు విను, ఫస్ట్ విను.
మీరేం ఎమ్మెల్యే గారు చెప్తారు చెప్పదన్నావు.
ఫస్ట్ వైస్ చైర్మన్ ఎవరు? గౌసుబాయి గారు. గౌసుబాయి గారు వైస్ చైర్మన్ గా ఉన్న నాళ్ళు ఎక్కడ వేసినారు చేరు? ఇట్లే వేసినారు.
అదే దళితులు వస్తుంటామా ఈడేస్తావా? దళితులు వచ్చిన కింద కూర్చొని పెడతావా?
ఇక్కడే ఏమి ఇక్కడే వేసినాం.
అదే ఎస్సీలు వచ్చిన వాళ్ళు కింద పెడతావా?
నాకు ఎదురుగా ముందే ఇట్లా సైడ్ చేయలేదు, టేబుల్ సైడ్ చేయలేదు, సైడ్ చేయలేదు, సైడ్ చేయలేదు.
అధ్యక్ష, ఎస్సీలు వచ్చిన కింద కూర్చొని పెడతావా? సలగా ఇది ఇప్పుడు నీకు తెలుసు కదా. ఫస్ట్
లేదమ్మా, అధ్యక్ష,
ఆయనకి
ఈడ కూర్చోండి ఆయన
పెట్టింది
ఆ
ఫస్ట్ మీటింగ్ కి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఆడేస్తున్నారు, దాని తర్వాత ఇక్కడ వేస్తున్నారు. ఫస్ట్ మీటింగ్ ఎమ్మెల్యే వచ్చినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం అక్కడ
ఇక్కడే వేసినారు గౌసుబాయి
అధ్యక్ష, ఒక్క
వేస్తున్నారు.
వేసినారు.
మీటింగ్ ఆ రోజు ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యే వచ్చిన తర్వాత
మధ్యలో ఈడేమంటే ఈడ
మీరు వచ్చిన
అంతే.
అక్కడ కాదు, ఇక్కడే ఏంటి?
తర్వాత ఇక్కడ సపరేట్ వేసిండేది
లాస్ట్ టైం అల్తాఫ్ ఇక్కడ కూర్చుండే అంటే లేదా సిస్టమ్ పోయింది, ఇంకా నాయన కింద కూర్చోపో అని చెప్తాను నేను.
లేదని చెప్పిన దానికే మేము కూడా ఒప్పుకునింది.
ఇట్లా అల్తాఫ్ ఇంతకు ముందు
మేము కూడా ఇప్పుడు కూడా అందరితో పాటు వేయమనలేదు నేను.
బోల్ భాయ్,
టేబుల్ ఇట్లా ముందుకేయమన్నాను అంతే.
అట్లా అధ్యక్ష చెప్పేది విను.
సైడ్ కొద్దు ముందు భాగంలో ఒక టేబుల్ వాళ్ళకి సపరేట్ ఉండని అని చెప్పాను నేను.
అమ్మా అధ్యక్ష,
సరోజమ్మ ఉన్నప్పుడు అల్తాఫ్ చైర్మన్ అక్కడ,
నేను వద్దని చెప్పినాను. అవును, ఉన్నా, నేను
నెక్స్ట్ వైస్ చైర్మన్ బైక్ పార్కింగ్ కాడికి పంపించండి.
వైస్ చైర్మన్ ఇక్కడ. ఈయన వస్తే ఏం చెప్పినారు? వద్దప్ప నువ్వు ఆడే కూర్చోవాలా, లావు ఉండవు ఆడే కూర్చోపో అని చెప్తున్నారు. ఈడే కూర్చుంటున్నాను నేను.
ఇక్కడ
దానికి సంబంధం లేదు.
కుర్చీ పెడుతున్నా ఇదే
అధ్యక్ష సమావేశం స్టార్ట్ చేయండి అధ్యక్ష.
కాదు అధ్యక్ష,
మాకు సంబంధం లేదు, మేము నిలబడతాము.
అధ్యక్ష ఈ కౌన్సిల్ లో ఇట్లా వేసినారు, నెక్స్ట్ కౌన్సిల్ లోకి ఏమైనా బైక్ పార్కింగ్ కాడికి పంపిస్తారా ఎట్లా వైస్ చైర్మన్లని?
మున్సిపల్ కాంప్లెక్స్ అంశాలు మున్సిపల్ ఇది కాంప్లెక్స్ ఎందుకు తీసినారు? అజెండాల అంశం ఎందుకు తీసినారు మీరు? ఇది అన్న క్యాంటీన్ ఇది తీయాలనే అంశం మీద ఏం మీకు ఎందుకు తీసినారు? ఏం సమాధానం చెప్పండి. అదే ఎందుకు తీసినారు అంశం అది ఎక్కడ
28వ తేదీ వచ్చిన అజెండాలో అధ్యక్ష, 28వ తేదీ సమావేశం ఉండే కదా, 15వ నంబరు, దాంట్లో మున్సిపాలిటీ కాంప్లెక్స్ కట్టాలని పెట్టినారు అధ్యక్ష.
అన్న క్యాంటీన్
అది ఇప్పుడు వచ్చిన అజెండాలో లేదు. ఎందుకు లేదు? దాని గురించి ఏం ప్రాసెస్ అంటే ఆదోని ప్రజలు డబ్బులు కట్టలేరా? ఆ రోజు గుడ్ will action కింద డబ్బులు కట్టలేరా? ఆ రోజు ఉన్న చైర్మన్, కమిషనర్ అందరూ కలిసే దీని బయట చూపించింది. ఆ రోజు ఎందుకు ఇప్పుడు బయట చూస్తే అంత ప్రజలు ఉన్నారు. ఆ రోజు మీరే కదా అందరూ కలిసి కట్టి గుడ్ will కట్టాలని డబ్బులు కట్టాలని చెప్పారు. మరి ఈ రోజు ఎందుకు అజెండాలో తీస్తున్నారు? వాళ్ళు డబ్బులు కట్టి వాళ్ళతో కట్టించుకోవడానికి కూడా మీరు దాన్ని అజెండాలో తీసేస్తే ఇంక మనం ఆదోని ప్రజానికం చేసిందేమో అధ్యక్ష?
అధ్యక్ష, ఎట్లాంటి దుస్థితి ఉందంటే అధ్యక్ష, ఈరోజు డబ్బులు కట్టిన వాళ్ళు ఆ మెట్ల కాడ కాస్తా ఉన్నారు అధ్యక్ష మన కోసం.
ఎందుకు దాన్ని పెండింగ్ అధ్యక్ష?
డబ్బులు కట్టి ఆక్షన్కి డబ్బులు కట్టి షాపులు వస్తాయి వ్యాపారాలు పెట్టుకోవాలని డబ్బులు కట్టిన వాళ్ళు మెట్ల కాడ కాసుకొని అర్జెంట్ చేతిలో పట్టుకొని సబ్ కలెక్టర్ ఆఫీస్ కి, ఎమ్మెల్యే గారి ఆఫీస్ కి, తర్వాత కమిషనర్ గారి ఆఫీస్ కి తిరుగుతా ఉన్నారు అధ్యక్ష. ఆ దుస్థితిని దృష్టిలో పెట్టుకుని అధ్యక్ష, అది కాకోకుండా అసలు అంశాన్ని ఎందుకు తీసినారు, దానికి టెక్నికల్ రీజన్ ఏదైనా ఉంటే చెప్పండి అధ్యక్ష.
Sir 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 దయచేసి చెప్తున్నాను, టెక్నికల్ మీకు ఒక సమాధానం అన్నారు కాబట్టి కాదు, అంశం అజెండా అంశం పెట్టడం తీయడం మాత్రమే చైర్పర్సన్ చెప్పాలా.
అధ్యక్ష మీ
తర్వాత టెక్నికల్ మీకు చెప్పాలా, చైర్పర్సన్ చెప్పాలి. దయచేసి మీరు ఎవరు చెప్పొద్దండి.
బాబు అధ్యక్ష, మీ అనుమతితో మరి బయట
అవును, నేను టెక్నికల్ పెట్టు మెన్షన్ చేయమని
నేను వద్దని చెప్పలేను.
కాదండి.
ఆ సబ్జెక్ట్ నేనేం వద్దని చెప్పలేను.
మరి ఎందుకు తీసినారు అధ్యక్ష?
కదా సార్
వద్దని లేదు, వద్దని లేదు అంతే
ఎందుకు తీసినారు అధ్యక్ష?
సార్
చెప్తున్నాను ఆయనకి.
వాళ్ళు
నేను వద్దని నేను అంశం ఏది అన్న క్యాంటీన్లు వద్దని నేను చేస్తున్నాను.
అధ్యక్ష అధ్యక్ష మామ ఒక నిమిషం.
అధ్యక్ష, ఇది వద్దులే, ఇది చెప్పు.
వేసుకున్నాను నేను, వేసుకున్నానా లేదా రెడ్డి?
అధ్యక్ష, ఇప్పుడు మీరు అది కాంప్లెక్స్ అజెండా మీరు తీయలేదు అంటున్నారు.
నేను తీలేను, అందుకే ఆయన చెప్తాడు సమాధానం అంటున్నా నేను.
ఓకే ఓకే సార్, ఈ అంశం ఇప్పుడు ఈ అంశం ఈ అజెండా సార్, ఇప్పుడు 30 తేదీ అంశంలో ఈ అజెండా కూడా సమావేశం జరగాలి. మేడం చెప్పింది అధ్యక్షులు, దాన్ని తీయలేనట్టుంది, తీయలేనట్టు బాగా సార్, అది అంశం జరగాల.
కొంచెం ఒక నిమిషం సార్. మామ అమ్మా, మీ మీద ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ, కౌన్సిలర్ మీద అందరి మీద పబ్లిక్ తప్పుగా అనుకున్నారు. ఆ విషయం ఏముందో వాళ్ళ ముందు చర్చిస్తే అందరికి బాగుంటుందమ్మా. బయట ఉన్నారు వాళ్ళు, వాళ్ళ ముందు చర్చిస్తే బాగుంటుంది. లేకుంటే మనం ఇది ఇంత చేసేది వాళ్ళకేం తెలుస్తుంది?
వేరే రూల్స్ తప్పినట్లయితే మనం గౌరవంగా మాట్లాడాలి సమావేశంలో సార్.
దయచేసి పోలీసుల బందోబస్తుతో కౌన్సిల్ పెట్టేది మానుకోవాలనేది నా రిక్వెస్ట్ అమ్మా. దయచేసి ఆలోచిస్తే బాగుంటుంది.
ఈ రోజున గతంలో జరుగుతున్నటువంటిది ఏదైతే ఫాలో అవ్వలేదు అనేటువంటిది ఈరోజు సమస్య వచ్చేసింది. కానీ ఇప్పుడు మీరు మళ్ళీ ఇదంతా సమస్య అయినాక వారికి మళ్ళీ ప్రత్యేకంగా సీట్లు వాళ్ళకి ఇచ్చారు. ఇది రాబోయే రోజుల్లో కూడా ఇలా కంటిన్యూ చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ సందర్భాన్ని మళ్ళీ మనం రిపీట్ చేసుకుంటూ పోతే ప్రజల్లో చాలా చెడ్డ అభిప్రాయం రావడానికి ఆస్కారం ఉంది ఆదోని ప్రజల్లో. కాబట్టి సభ్యులు వైస్ చైర్మన్ గౌస్ గారు నరసింహ ఇక్కడ వచ్చి కూర్చొని సభను సజావుగా నడిపించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఇంకొకసారి ఇలాంటి తప్పులు జరగకూడదు అధ్యక్షులు చెప్పాలా?
ఏ అట్లా కాదు, ఒక్క నిమిషం అధ్యక్ష. ఎమ్మెల్సీ వారు చెప్పినట్ల ప్రతి మీటింగ్ లో టేబుల్ ఆడ్ వేస్తారని అంటే ఇప్పుడు పోయి కూర్చుంటాం అధ్యక్ష. మళ్ళీ వచ్చే మీటింగ్ ఆలోచిస్తాము, ప్రోటోకాల్ కమిటీ చేస్తాం, అది చేస్తాం అని అంటే లేము అధ్యక్ష. ప్రతి మీటింగ్ ఇట్లా
సార్కి గౌరవం ఇస్తాం. మన సార్ ఎమ్మెల్సీ సార్, మన చెప్పినట్టు
సార్ కూడా అదే కదా చెప్పింది, సార్ కూడా అదే కదా చెప్పింది.
మన సార్ చెప్పినప్పుడు మనం ఆలోచించాలి.
సార్ గౌరవం ఇస్తే కూడా అక్కడ
నేను గౌరవం తీయని చెప్పలేదు సార్, నేను
అమ్మా
అధ్యక్ష
ఇప్పుడు గౌరవం తీయలేదు సార్. వాళ్ళ టేబుల్ ఈ మక్కకు మనట్లు ఈ మక్క ముందుకేమన్నాను సార్, అంతే. వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం అన్ని కరెక్టే అని చెప్పినాడు సారు. ఎక్కడ లేదమ్మా అంటే అది కాదు సార్, పద్ధతి ఇదే మరి ఉండేది. ఒక టేబుల్ వాళ్ళకి వైస్ చైర్మన్లకి ముందుకేయండి, కౌన్సిలర్లు వాళ్ళతో పాటు వెనక ఉంటారు అని చెప్పినాను సార్. ఈ సైడ్కి లేనంటే ముందుకేమని చెప్పినాను సార్, అంతేకాని తేడా నేను వాళ్ళ దగ్గర కూర్చోమని చెప్పలేదు సార్. నేను
సరే, ఇప్పుడు అదే కంటిన్యూషన్ చేస్తామని చెప్పేద్దాం, అంతే కదా, సమస్య సాల్వ్
సరేలే,
అనుకోలేదు, నేను తప్పుగా అనుకుంటే నేనేం చేస్తాను?
అయిపోయింది.
చైర్మన్
సార్, కమిషనర్ గారు మీరు కమిట్మెంట్ ఇస్తే పోతాం సార్.
నేనేం చేయలేదు సార్.
సార్ గౌరవ సభ్యులు ఇప్పుడు ఏ విధంగా అరేంజ్
కమిషనర్ గారు
ఎఫ్డీఐ కొనసాగ.
చేశారో రాబోయే సమావేశంలో అదే మాదిరి ఉంటుంది.
అమ్మా పెద్ద ఆయన సార్ చెప్పినట్టు
చెప్పేశారు కదా.
ఇప్పుడు ఏ విధంగా ఏర్పాటు చేశారో అంటే ఎమ్మెల్సీ గారు అటెండ్ అయినా కాకపోయినా వెనకాల సీటు మీకు
సార్కి ఒకసారి గౌరవం,
సార్ ఇంకొకటి సార్, మీ అందరి
అరేంజ్ చేశారు కాబట్టి.